హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలి, అక్షయ పాత్ర పెట్టుకోవడం వలన కలిగే ఉపయోగాలేంటో చెప్పబోతున్నానండి. అక్షయ పాత్ర పెట్టుకోవడం వలన ఇంట్లో ఎలాంటి ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందండి. ఈ అక్షయ పాత్రను ఎప్పుడు ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, పూజలో ఎలాంటి వస్తువులన్నీ పెట్టుకోవాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నానండి. అందుకని ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని విషయాలు తెలుస్తాయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మట్టి పాత్రను షాప్ నుండి తీసుకొచ్చేటప్పుడు ఈ విధంగా మార్కు చేసి తీసుకొచ్చుకోవాలండి. వాటర్ వేసి శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. మట్టి పాత్ర మీద శ్రీం అనే బీజాక్షరంతో పాటు ఓం స్వస్తి గుర్తులని పెట్టుకున్నానండి. మిగిలినదంతా మీకు నచ్చిన విధంగా నిండుగా వేసుకోవచ్చు. ఈ అక్షయ పాత్ర మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ధనధాన్యాలు సంపద వృద్ధి చెందుతాయి. ఎంతమందికైనా అన్నం పెట్టేంత సంపద వృద్ధి చెందుతుందండి. పురాణాల ప్రకారం మహాభారతంలో పాండవులు అడవికి వెళ్ళినప్పుడు వారితో పాటు దాదాపు ఒక 10,000 మంది బ్రాహ్మణులు వారితో వెళ్ళారండి. అప్పుడు వారికి అన్నం పెట్టడానికి పాండవులకు ఇబ్బంది అయ్యేదండి. అప్పుడు పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు సూర్యునికి నమస్కారం చేయగా ఆ సూర్య భగవానుడు అక్షయ పాత్రను వరంగా ఇచ్చాడండి. ఈ అక్షయ పాత్ర ముందు నిలబడి ఎంతమంది భోజనం అడిగినా వారందరికీ కావలసిన భోజనం వస్తుంది అని ఆ సూర్య భగవానుడు చెబుతాడండి. ఆ విధంగా పాండవులు బ్రాహ్మణులకి భోజనం పెట్టగలిగారు. అందుకని ఈ అక్షయ పాత్ర ఏ ఇంటిలోనైతే ఉంటుందో ఆ ఇంటిలో ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదని అంటారండి. ఈ అక్షయ పాత్రకి ఒక నియమం అయితే ఉంది అండి. ఈ అక్షయ పాత్రను ఎప్పుడైనా కడిగి బోర్లిస్తే దానికి ఉన్న శక్తి కోల్పోతుంది. పురాణాలలో ఒకరోజు ద్రౌపది అక్షయ పాత్రని శుభ్రంగా కడిగి బోర్లించి పెడుతుందండి. బ్రాహ్మణులు వచ్చి అన్నం అడగగా అందులో ఏమీ లేదు, కడిగి పెట్టాను అని చెప్తుందండి. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి చూడమ్మా, అందులో ఏమైనా ఉందో అని అడగగా చూస్తుంది ద్రౌపది. చూడగా ఒక్క మెతుకు కనిపిస్తుంది, అదే సరిపోతుంది అని ఆ అక్షయ పాత్ర ముందు నిలబడి భోజనం అడగగా ఎవరికి కావలసిన భోజనం వారికి వస్తుంది. అంటే అక్షయ పాత్రకి అంత శక్తి ఉంటుందండి. ఒక్క మెతుకున్న సరిపోతుంది. అందుకని అక్షయ పాత్రను ఎప్పుడు కడిగి పెట్టకూడదండి. దీనిని ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేయకూడదండి. ప్రతి 3 నెలలకు ఒకసారి తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి.
అయితే మీరు తీసేటప్పుడు సోమవారం, బుధవారం, శనివారాల్లో కానీ తీయొచ్చండి. మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ పూజలో పెట్టుకోవచ్చు. ఒకవేళ అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను పెట్టుకునే వీలు లేనప్పుడు ఏదైనా మంగళవారం కానీ శుక్రవారం కానీ పౌర్ణమి రోజు కానీ ఈ అక్షయ పాత్ర పెట్టుకోవచ్చు. అయితే ఈ అక్షయ పాత్రను పెట్టుకోవడానికి ఏదైనా ఆచారం ఆనవాయితీ ఉంటాయా అని అంటే ఏం అవసరం లేదండి. ఎవరైనా పెట్టుకోవచ్చు. ఏ ఆచారము ఉండదు, ఏ ఆనవాయితీ కూడా ఉండదండి. ఎవరికి నచ్చితే వారు పెట్టుకోవచ్చు. నేను ఈ అక్షయ పాత్రను అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు పెడుతున్నానండి. పసుపు, కుంకుమ, సువాసన కోసం హారతి కర్పూరం, చందనం వేశానండి. చిన్న గోల్డ్ కాయిన్ వేశాను. 5 గోముఖ చక్రాలు, 5 గురువింద గింజలు, 5 గవ్వలు. ఇందులో కూడా పసుపు, కుంకుమ, హారతి కర్పూరం సువాసన కోసం వేశానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు 2 రకాలు తీసుకొచ్చానండి. రెడ్వి, ఎల్లో కలర్వి తెచ్చాను. వీటిపైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన కల్లుప్పు వేస్తున్నాను. ఇది అక్షయ పాత్ర నిండుగా వేయనవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ అక్షయ పాత్రను కుండలోనే పెట్టుకోవాలా, ఇత్తడి వాటిలో రాగి వాటిలో పెట్టుకోకూడదా అంటే పెట్టుకోకూడదండి. ఎందుకంటే ఈ కల్లుప్పు అనేది వాటిని తినేస్తుంది. ఒకవేళ మీరు పెట్టుకోవాలనుకుంటే గాజు పాత్రలో పెట్టుకోవచ్చండి. ఈ అక్షయ పాత్ర పెట్టుకోవడం వలన మనకు ఉండే ఆర్థిక సమస్యలు, బాధలు ఏమైనా తీరాలి అంటే ఈ అక్షయ పాత్ర తప్పకుండా పెట్టుకోవాలండి. అయితే ఈ అక్షయ పాత్రని అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు పొందుతారండి. అయితే ఈ అక్షయ పాత్రను ఎక్కడ పెట్టుకోవాలంటే పూజా మందిరంలోనైనా లేదా బీరువాలోనైనా లేదా మీరు బిజినెస్ చేసే ప్లేస్లోనైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు అక్షయ పాత్రలో అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ పెట్టానండి. ఇప్పుడు తమలపాకులు 2 తీసుకొని పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, వెండి పుష్పం అమ్మవారికి తాంబూలం పెడుతున్నానండి. ఒకవేళ మీరు అక్షయ పాత్రనైతే పెడతాం కానీ ఎక్కువ రోజులైతే ఉంచుకోలేం అంటే మాత్రం ఒక 3 నెలలైనా లేదా ఒక నెల రోజులైనా, అది కూడా కష్టం అనుకుంటే ఒక వారం రోజులైనా పెట్టుకోవచ్చండి. అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ పెట్టుకోవాలి. అయితే ఇందులో పెట్టే డబ్బులన్నీ తీయొచ్చా అంటే ఒక 1 రూపీ కాయిన్ మాత్రం ఉండనివ్వాలండి. మిగతా అన్నీ తీసుకోవచ్చు. అవి మీరు మంగళవారమైనా శుక్రవారమైనా తీసుకోవాలి. మళ్ళీ మీకు వచ్చిన డబ్బులు పెట్టుకొని అవి కూడా మంగళవారమైనా శుక్రవారమైనా తీసుకోవచ్చండి. ఇందులో పెట్టుకున్న డబ్బులు వృద్ధి చెందుతాయండి. అయితే ఇందులో పెట్టిన డబ్బులు పెట్టగానే తీయకూడదండి. ఒక నిద్ర చేయాలి, అంటే ఒక రాత్రి గడవాలి. ఈ అక్షయ పాత్రలో వేసిన ఉప్పును ఎలా తీసివేయాలి అంటే ఈ ఉప్పును పారే వాటర్లో లేదా ఒక చిన్న పాత్ర తీసుకొని వాటర్ వేసేసి వాటర్లో ఉప్పు కరిగించాలి. ఉప్పు కరిగిన వాటర్ని చెట్టు మొదట్లో వేసేయాలండి. ఇప్పుడు నేను పూజలో ఎలాంటి వస్తువులు వాడుకోవాలో చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మంగళకరమైన పసుపు కుంకుమని రెండు పాత్రలలో, రెండు వేరు వేరు పాత్రలలో నిండుగా తీసుకున్నానండి. కాసులు ఒక పాత్రలో తీసుకున్నాను, ఆవాలు ఒక పాత్రలో, ఉప్పు ఒక పాత్రలో తీసుకున్నాను, కల్లుప్పు తీసుకున్నానండి. ఒక పాత్రలో నిండుగా బియ్యం, ఒక పాత్రలో వేరుశనగ పప్పు, ఒక పాత్రలో కందిపప్పు, ఒక పాత్రలో జొన్నలు తీసుకున్నానండి. ఒక పాత్రలో డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, ఒక పాత్రలో మిల్లెట్స్ తీసుకున్నాను. దీపారాధన కోసం నెయ్యి దీపాలు వెలిగించానండి. ఒక పాత్రలో పుష్పాలు తీసుకున్నాను. మన ఇంట్లో మంగళకరమైన వస్తువులు, మనకు కావలసిన ఆహార పదార్థాలు కొన్ని రకాలు ఇలా పూజలో పెట్టుకోవచ్చండి. మన ఇంటిలో ఏవైతే వృద్ధి చెందాలనుకుంటామో అవన్నీ ఈ అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్రను పెట్టుకొని పూజలో పెట్టుకొని పూజించుకుంటే ధనధాన్యాలకు, సిరి సంపదలకు లోటు లేకుండా వృద్ధి చెందుతారండి. ఇప్పుడు హారతిస్తున్నానండి. ఒక కలశం తీసుకొని దానికి నిండుగా వాటర్ వేసుకొని అందులో వాటర్లో పసుపు, కుంకుమ, గంధం వేసుకొని ఆ వాటర్ని ఒక పుష్పంతో మనం తీసుకున్న, మనం పెట్టుకున్న పూజా ద్రవ్యముల మీద చూడండి, మనం పెట్టుకున్న అన్నింటి మీద, అన్ని వస్తువుల మీద వాటర్ చల్లి అమ్మవారికి చూపించాలండి. ఈ అక్షయ పాత్ర కింద పెట్టిన బియ్యాన్ని వాడుకోవచ్చా అని అంటే 3 నెలలు ఉంటాయి కదండి. ఒకవేళ బాగుంటే వాడుకోవచ్చండి, వంట చేసుకోవచ్చు. లేదంటే ఆవుకు కానీ లేదా పారే వాటర్లో కానీ వేసుకోవచ్చండి. ఎందుకంటే 3 మంత్స్ ఉంటాయి కదండి, ఎలా ఉంటాయో తెలియదు. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత మూత పైన ఒక పుష్పాన్ని పెట్టానండి. ఇక్కడ పూజలో పెట్టుకున్న బియ్యం, పప్పులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదండి. వీటన్నింటినీ ఒక నిద్ర చేసిన తర్వాత, అంటే ఒక రాత్రి గడిచిన తర్వాత వంటలో వాడుకోవచ్చండి. ఓకేనండి, అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలి, అక్షయ పాత్రలో ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి, అక్షయ పాత్రని ఏ విధంగా అలంకరించుకోవాలి, అక్షయ తృతీయ రోజు పూజలో ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి, ఆ వస్తువులని ఎలా వాడుకోవాలి, అక్షయ పాత్రను ఏ రోజు పెట్టుకోవాలి, ఏ రోజు తీసుకోవాలి అనే విషయాలు తెలుసుకున్నాం కదండి. దీంతో పాటు అసలు మనకు అక్షయ పాత్ర ఎక్కడి నుండి వచ్చింది, దాని పురాణ కథ ఏంటో తెలుసుకున్నాం కదండి. ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొని ఇంటికి తెచ్చుకోవాలని ఒక ఆచారం ఉందని కొందరు అనుకుంటారండి. కానీ అది అపోహ మాత్రమేనండి. ఈ అక్షయ తృతీయ రోజు ఎలాంటి బంగారం ఇంటికి కొని తెచ్చుకోని అవసరం లేదండి. మనకు ఉన్న పాత బంగారాన్నే కడిగి పూజలో పెట్టుకుంటే సరిపోతుందండి. అక్షయ తృతీయ రోజు బంగారం ఇంటికి తేకపోయినా పర్వాలేదు, కానీ మూగ జీవులకు, పేదవారికి భోజనాన్ని అన్నదానంగా పెడితే చాలా మంచిదండి. వారికి కావలసిన ఈ ఎండాకాలంలో కావలసిన వాటర్, వారికి కడుపు నిండా తిండి పెడితే సరిపోతుందండి. అందుకని నేను మట్టి పాత్రలో వంట చేస్తున్నానండి. ఇవి మూగజీవులకు పెట్టడానికని నేను అన్నం మట్టి పాత్రలో వండి పెడుతున్నానండి. నిజం చెప్పాలంటే నాకు డాగ్స్ అంటే చాలా భయం అండి. నేను వాటిని దగ్గరికి కూడా రానివ్వకపోయేది. ఒకరోజు ఏం జరిగిందంటే మా శ్రేయాన్స్ నేనిద్దరం కలిసి మార్కెట్కు వెళ్ళామండి. అక్కడ ఒక చిన్న పప్పీకి కాలికి దెబ్బ తాకి నడవలేకపోతుంది. మా శ్రేయాన్స్ అన్నాడు కదా, అమ్మ దాన్ని పట్టించుకుందామమ్మ, అది చాలా బాధపడుతుంది, దానికి బిస్కెట్స్ వేద్దాము అని అంటే నాకు కూడా చాలా బాధ అనిపించింది. వాడు అంత చిన్న పిల్లవాడు ఆలోచిస్తున్నాడు ఇంతగా అని వెళ్ళి 2 బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చి వాటికి వేసామండి. ఇక అప్పటి నుండి మా స్ట్రీట్లో ఉండే డాగ్స్కి అయితే రైస్ పెడుతున్నాం, వాటర్ పెడుతున్నామండి. ఓకేనండి, మా ఇంటి అక్షయ పాత్ర పూజా విధానం గురించి తెలుసుకున్నారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు నచ్చిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.